ఈవిడ తన దగ్గరకు వచ్చేదాకా ఎదురు చూస్తూ రాగానే చేతిలోది గబుక్కు లాక్కొని ఇప్పుడు ఈవిడ పరిగెత్తి ఏం చేయాలి? మూడో ఆవిడ చేతిలో పెట్టాలి. మూడో ఆవిడ పరిగెత్తి ఏం చేయాలి? నాలుగో ఆవిడ పరిగెత్తి ఏం చేయాలి? గమ్యం దగ్గర పెడితే అప్పుడు విజయం సాధించినట్టు. ఈ నలుగురిలో ఒక్కరు బలహీనమైన, ఈవిడ బాగా పరిగెత్తింది, ఈవిడ స్లో అయిపోయింది. లేదా ఈవిడ బాగా పరిగెత్తింది, ఈవిడ స్లో అయిపోయింది. ఈవిడ బాగా పరిగెత్తింది, ఈవిడ స్లో అయితే నలుగురు ఏమైపోతారు? హలో, నలుగురు ఓడిపోయినట్టే. ఈవిడ బాగా పరిగెత్తింది, పరిగెత్తి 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 అలసిపోయి అక్కడే సొమ్మసిల్లిపోయింది, అయినా ఓడిపోయినట్టే. ఈవిడ పరిగెత్తి పరిగెత్తి అలసిపోయింది, ఈవిడికి ఏం కావాలా? అయినా వీళ్ళిద్దరు నలుగురు ఏం చేయాలి? సంఘము రిలే పరుగు పందెం. మనము ఒకరిని ఒకరము ఒకరికి ఒకరు చేదోడు చేసుకుంటూ దీనికి రాదంట. కీర్తిని ఏం చేయాలి? కీర్తేనా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంఘంలో మనం ఏం